వెళ్ళారు. సో ఇప్పుడు ప్రజెంట్ డిపిఆర్ అంతా అయినాక వచ్చే ప్రయత్నిస్తే ఇదేమో సజెషన్ చేస్తుంది ఈ ప్రపోజల్. సో ఇది ఈ ఎగ్జిస్టింగ్ రోడ్ వచ్చి 2.65 ఉంటుంది. సో ఇది వచ్చి 2.7. So 140 meters extra ఉంది. So what is the point in? So మేము సజెస్ట్ చేసింది ఏమంటే, I mean అప్పుడు ఫస్ట్ వచ్చి మెజర్మెంట్ చేసినప్పుడు దూరంగా వేశారు. సో ఇప్పుడు ఆల్రెడీ బైరెడ్డిపల్లి వచ్చి ఈ మండలం పాపులేషన్ బూమ్ అవుతుంది. సో వితౌట్ ఎనీ ఫ్యూచర్ ఇది మీరు ఇంత దగ్గరగా వేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ ఈ రోడ్డుకి ఈ పక్క కూడా కన్స్ట్రక్షన్స్ ఎక్స్పాండ్ అయింది టౌన్. సో లాస్ట్ 10 ఇయర్స్గా మీరు ఎంఆర్ఓ గారు వినాలని కూడా ఆల్మోస్ట్ పాపులేషన్ డబుల్ అయింది. ఇప్పుడు దాన్ని మైండ్లో పెట్టుకోకుండా ఇంత దగ్గరగా వేసి ఇక్కడ ఏమైందంటే ఇక్కడ జాయిన్ చేసే కూడా లేదు, ఎక్స్ప్రెస్ హైవే వచ్చింది. దానివల్ల వీళ్ళు ఏం చేస్తారు, జాయిన్ చేసే లేకుండా ఉన్నప్పుడు ఎక్స్ప్రెస్ హైవే వద్ద మాట్లాడి మళ్ళీ ఏదో సెటిల్మెంట్ చేసుకుని ఆ జాగాలో వేసుకోవచ్చు టౌన్లోనే. So it's starting in the town and it's ending in the town. So bypass is suppose to bypass the traffic. It's not bypassing anything, it's starting in the town and ending in the town.
ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి.
అవును
నేను సర్వే నంబర్ చూస్తున్నాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, సుమారుగా ఒక 20 సర్వే నంబర్స్ ఉన్నాయి. సో 20 సర్వే నంబర్స్ అంటే ఎంతమంది ఫ్యామిలీ, ఎంతమంది రైతులు ఉన్నారు?
సార్, ఒక ఆల్మోస్ట్ ఒక 25-30.
అంటే 25 టోటల్ ఎన్ని ఎకరాలమ్మా ఇది?
20 ఎకరాల 55 సెంట్స్ టోటల్.
ఇది 20 ఎకరాలు.
20 ఎకరాల 55 సెంట్లు
ఇట్లా రావాలి, ఇట్లా రావాలి, ప్లీజ్ దయచేసి దారి వదలండి.
సుమారుగా 25 ఎకరాలు ఇప్పుడు తీసుకున్నాము. 20 నుంచి 25 ఫార్మర్స్.
చలపతే.
They are not
sir, నేను మళ్ళీ చేస్తాను. కలెక్టర్ ముందర ఉన్నాను, చేస్తాను.
ఏమన్నా టెంపుల్స్ కానీ ఇది కానీ have to mention it.
కలెక్టర్ గారు మళ్ళీ చేస్తాను. కలెక్టర్ గారు చేస్తాను.
So if they mention it, the government will not be they have not mentioned anything in the proposal. This is the proposal which sent. I bought it under our place online. So ఈ proposal పంపించారు. They have not mention any layout.
నేను ఒకసారి ఫస్ట్ ఆర్గ్యుమెంట్
Silent.
ఈ గారితో మాట్లాడాను. జనరల్గా ఒక అలైన్మెంట్ ఎట్లా ఫిక్స్ అవుతుంది? వాళ్ళు ఏం చెప్పారు, 3 ఆప్షన్స్ పెట్టారు. ఆ 3 ఆప్షన్స్ సర్వే చేయడం జరుగుతుంది. ఆ 3 ఆప్షన్స్ ఒక ఆప్షన్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదే కన్సల్టెంట్ సెలెక్ట్ చేస్తారు, అంటే ఢిల్లీ వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. అంటే నాకు తెలియదు ఇన్ఫ్లుయెన్స్ కానీ ఇది జరిగిందా లేదా. అచ్చా, ఇప్పుడు బైరెడ్డిపల్లికి టౌన్ గ్రోత్ అవుతుంది. అలానే ప్రతి టౌన్కి ఒక బైపాస్ ఉంటుంది. చిత్తూరుకి ఒక బైపాస్ ఉంటుంది, మిగతా టౌన్స్కి ఒక బైపాస్ ఉంటుంది.
ఇప్పుడు బైపాస్ చేయాలి. బైపాస్ చేస్తేనే, because town నుంచి కన్జెషన్ బైపాస్ ఎట్లా చేయాలి? ఇది అలైన్మెంట్ మార్చాలి. ఇప్పుడు అలైన్మెంట్ మార్చేస్తే ఆ రైతులు కూడా చెప్తారు రేపు, సార్ మీరు అలైన్మెంట్ మార్చేశారు, మీరు ఫస్ట్ రైతు నుంచి తీసుకోలేకపోతే ఇప్పుడు మన నుంచి మీరు తీసుకున్నారు అంతే కదా. రేపు వాళ్ళు కూడా కోర్టుకి వెళ్తారు, ఏం చెప్తారు, సార్ ఇది మీరు చేంజ్ చేసేసారు, మీరు ప్రీవియస్ వాళ్ళకి బెనిఫిట్ చేస్తున్నారు. ప్రాజెక్ట్స్ ఎట్లా కంప్లీట్ చేయాలి? ఇది మోర్త్ ప్రాజెక్ట్
Sir, ఇంకోటి ఏమంటే ఇక్కడ ల్యాప్సెస్ ఉంది ఫస్ట్ స్టేజ్ 1 నుంచి. సో మీరు చూసారంటే according to the guidelines they have to mention any obstructions, especially burial ground, temple land, anything. So plus they also mention when they take options on the field, the DPR consultant and the NHA, they have to come onto the field and they have to see if there's anything in between. They have not done that.
చేయాలి, అది చూసుకోవాలి.
That was accepted by the previous DE, Shivaram garu. He came and he told, మేము ఆన్లైన్లో డ్రోన్లో చూసి చేశాను. So that is there's one land. And this is not acceptable because in the guidelines are clearly mentioned.
ఇప్పుడు ఏమేమి స్ట్రక్చర్స్ ఉన్నాయి?
So temple ఉంది,
టెంపుల్
temple tank sir, temple tank.
temple ఉంది, Temple tank.
Next వచ్చి ఇక్కడ హాస్టల్ ఉంది, next school ఉంది sir, public school house.
School
Sir next వచ్చి ఒక ఏన్షియంట్ రాకెట్ హౌస్ ఉంది, దాన్ని we can't move it, so it's not related to the temple and it's going very close to the temple, very close to the temple.
Suppose ఇప్పుడు నేను అది నేను సేవ్ చేసేస్తే, suppose ఇది పోకుండా చూస్తే,
Sir ఇది సేవ్ చేసినా కానీ ఇంకొక ఇష్యూ ఏముందంటే it's very close because already what we are thinking is expansion scope లేకుండా చేస్తారు ఇక్కడ మొత్తం. అగ్రికల్చర్ ల్యాండ్ అయితే పర్వాలేదు. ఇక్కడ ఏమైందంటే lands are very valuable, one thing. And next thing already ఈ పక్క ఆ పక్క ఇదే హౌస్ సెట్స్ అయిపోయింది. సో రేపు ఫ్యూచర్లో మనకు ఈ రోడ్ ఎలా ఉందో 2-3 ఇయర్స్లో same thing will be happen.
నేను కొంచెం లైక్ మీరు ఎడ్యుకేటెడ్ బేసిక్లీ, సి మనం పూర్తిగా అలైన్మెంట్ చేంజ్ చేస్తేనా అదే ఆ ప్రాజెక్ట్ ఖతం అయిపోతుంది. అండ్ నేను ఈరోజు జస్ట్ మీకు స్టేట్ వైజ్ ఒక పిక్చర్ ఇస్తాను. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఈసారి 9,000 క్రోర్ ప్రాజెక్ట్ ఇచ్చారు మొత్తం పూర్తి రాష్ట్రంలో. లాస్ట్ 7-8 ఇయర్స్ నుంచి సుమారుగా 20 కోట్ల వరకు ప్రాజెక్ట్ ఇస్తున్నారు. అంటే మనం చాలా రాష్ట్రంతో కంప్లీట్ చేస్తున్నాము. ఈవెన్ సీఎం గారు కూడా ఈ నంబర్ పెంచాలి, ఈ నంబర్ ఇంప్రూవ్ అవ్వాలి, ఇంకా ఇంకా హైవే ప్రపోజ్ చేస్తున్నారు. సపోజ్ ఇది మనం అలైన్మెంట్ చేంజ్ చేసేస్తే ప్రాజెక్ట్ ఆగుతుంది. రేపు బైరెడ్డిపల్లికి బైపాస్ రాకపోతే కూడా ఇష్యూ కదా, because మీరు టౌన్ గ్రోత్ అవుతుంది. My question suppose నేను ఇది సేవ్ చేసేస్తే, సపోజ్ నేను అలైన్మెంట్ కొద్దిగా చేంజ్ చేసేస్తే, టెంపుల్ పోకుండా, హాస్టల్ పోకుండా, స్కూల్ పోకుండా, హౌస్ పోకుండా చేస్తే,
That's okay sir, but the problem is it was not done in proper way కదా, against the guidelines చేశారు.
No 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 no, నేను మీకు ఏం చెప్తున్నాను, సి ప్రాపర్గా మన భారత రాష్ట్రంలో 50% మాత్రం జరుగుతుంది ప్రాపర్గా చేస్తే.
I can just prove you on the field.
ఏం use? What is that? Nothing కదా. నువ్వు ఎందుకు ప్రపోజ్ చేసినావు? Not at all bypass కదా.
అచ్చా, ఇది 4 లేన్ ప్రపోజ్ చేసాము, బట్ ట్రాఫిక్ తక్కువ ఉంది, దీనివల్ల 2 లేన్ తెచ్చాము.
ఇప్పుడు మళ్ళీ మనకు 4 లైన్ ఓవరాల్గా పలమనేరు టు కృష్ణగిరి ఆల్మోస్ట్ శాంక్షన్ ప్రపోజల్లో ఉంది. That is also going to happen త్వరలో. ఇప్పుడు దాన్ని ఎక్కడ తీసుకుంటాం? మళ్ళీ అప్పుడు బైపాస్ రావాలా? ఇప్పుడు సేమ్ బైపాస్ తీసుకున్న దానివల్ల what is the use అంట. మళ్ళీ ఇంకొక ప్రపోజల్ తీసుకోవాలి. అప్పుడైనా రావాలి కదా. రోడ్ ఎక్కడ కనెక్ట్ చేయాలి నువ్వు? 4 లైన్ చేయాలా?
అప్పుడైనా రావాలా?
ఎక్కడ చేయాలి నువ్వు 4 లైన్?
జిల్లా పరిషత్ హై స్కూల్ సార్, చుట్టుపక్కల ఆర్అండ్బి స్థలం చుట్టూ బంకులు. హై స్కూల్ ప్రెమిసెస్ లోపలికి డ్రైనేజ్ కన్స్ట్రక్షన్ చేసి చాలా గొప్ప గొప్పగా పక్కన ఒక ట్రాఫిక్ కూడా పెద్ద హై స్కూల్ సార్.
పెద్ద హై స్కూల్ అది.
మేము డోనర్స్ సార్. అవును సార్, బయట డోనర్.
ఏది
ఇదే నా టెంపుల్ దారి వచ్చే ఇదే.
టెంపుల్ ట్యాంక్ అయితే ఆల్మోస్ట్ 40% ఉంది సార్. అండ్ ఇచ్చేస్తుంది పక్కన.
మనం ఎక్స్ప్లెయిన్ చేసేది చెప్పినాము.
So close sir.
మళ్ళా వాళ్ళకి చెప్పిన తర్వాత
ఇటు వరకు వచ్చేస్తుంది. ఇదంతా ఎక్స్ప్రెస్ హైవే వస్తుంది. ఈ సర్వే నెంబర్ మాత్రం సార్ మనం అది లేదు ఇప్పుడే సార్, ఇప్పుడే సార్. ఇదే సార్ మనం నిల్చుకునే స్పాట్.
మనం నిల్చుకునే
జెండాలు కూడా నాటి.
ఇలాంటి
వెనక్కిరా బాబు, వెనక్కిరా.
అంటే పబ్లిక్ నుంచి స్టార్ట్ చేసాం, మా నుంచి ఆఫీషియల్ నుంచి మాట.
ఒక్క చోటే కదా లేని, కోమటోళ్ళ ఇంటికాడనే లేని, మిగతా మొత్తం విడితే ఉంది కదా మొత్తం. అవునమ్మా, 80% రోడ్డు విడుతుంది, 20% లేదు. వైసెస్ మాత్రం లేదు. అదే 20% లేదు, 80% రోడ్డు దీనికంటే విడుతుంది.
80% రోడ్డు పెడుతుంది సార్ బయట టౌన్, 20% మాత్రం లేదు సార్.
సరే, ఇప్పుడు ఇవన్నీ వద్దు మా పాత. ఇప్పుడు అనుకూలంగా మన బైరెడ్డిపల్లికి ఏం చేయాలనే దానిపైన మీరు నిర్ణయం తీసుకోవాలి.
ఇప్పుడు నిర్ణయం ఏమి గారు, సపోజ్ సో ఇది కొత్త బైపాస్ ఎప్పుడు వస్తుంది, కొత్త రోడ్ ఎప్పుడు వస్తుంది?
అదే మనం ఒకసారి డిస్కస్ చేయాలా. ఇది సీఎం గారి నోటీసులో కూడా ఉంది. అంటే జనరల్గా బోత్ అంటే వీకోటది చాలా సందర్భాల్లో సీఎం గారి నోటీసులో పోయింది. మినిస్టర్ ఫర్ నేషనల్ హైవేస్ కూడా మనకు గడ్కరీ నోటీసులో ఉంది, లెటర్ పెట్టారు, సీఎం గారు లెటర్ పెట్టారు, ఇవన్నీ పార్టీ ప్రెసిడెంట్గా లెటర్ పెట్టాడు, అపోజిషన్ లీడర్ కూడా పెట్టాడు. బట్ ఇప్పుడు ఏం చేయాలి, what to do? మన గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు ఏం చేయాలి?
సో మన గవర్నమెంట్లో వస్తే ఒకటి ఆప్షన్ అంటే లైక్ క్యాన్సిల్ చేసేసి నెక్స్ట్ 2-3 ఇయర్స్ వెయిట్ చేయాలి. 2-3 ఇయర్స్ వెయిట్ చేస్తే ఏమవుతుంది, రేపు శాంక్షన్ 100% సీఎం గారు ట్రై చేస్తారు, మనం ట్రై చేస్తాము, శాంక్షన్ వస్తుంది. But again you have to wait for 4-5 years. So that is number. Second option is least destructive option. Least destructive అంటే స్ట్రక్చర్స్ పోకుండా కొంచెం మనం అలైన్మెంట్ అలా అలా చేస్తే కంప్లీట్ చేయాలి. Because last one year నుంచి already contractor so now we have to take to the CM sir that whether we should go
To discuss with him. But ఇంకొకటి వెదర్ ఇది చేసిన తర్వాత మళ్ళీ మనం 4 లైన్ వచ్చినప్పుడు అప్పుడు ఇప్పుడు రెండు బోత్ ఇది బైరెడ్డిపల్లి వీకోట రెండింటికి కనెక్ట్ అయ్యారు. బైరెడ్డిపల్లిది మూతలు తీసుకోవడానికి ఆప్షన్ ఉందా, ఇంకొక 4 లైన్ తీసుకోవడానికి, ఇది బైపాస్ కింద లేకుండా
So last time sir ఏం చెప్పారు, ఈ లైన్కి అప్గ్రేడ్
ఈ లైన్కి అప్రోప్రియేషన్ అంటే ఉపయోగం లేదు. అంటే వీకోట అస్సలు ఉపయోగం. ఇప్పుడు నేను ఇంప్రూవ్ చేయాలంటే రైట్ సైడ్ కర్ణాటకలో తీసుకుని రేపు మళ్ళీ అది వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్ తీసుకుంటే బోత్ రెండు పక్కల ఉంటే టౌన్ ఇంప్రూవ్ అవుతుంది, ప్లస్ ఇన్ the same time ఇది ఇంప్రూవ్ అవుతుంది.
ఇప్పుడు ఇది గారు మా సార్ చెప్పారు అప్గ్రేడేషన్.
నెక్స్ట్ ఎంపీ ఒక మహిళ
ఇప్పుడు 2 కిలోమీటర్లు ఉండేదాని వల్ల 4 పెట్రోల్ బంకులు ఉన్నాయి, 8 బ్రాందీ షాపులు ఉన్నాయి. రోజు యాక్సిడెంట్లు, రోజు వీకోటలోనే చనిపోతాం. ఇప్పుడు అది బైపాస్
ఇది ఈ అలైన్మెంట్ మొత్తం ఆంధ్ర నుంచి,
అది కాదు సార్, అది కర్ణాటక.
కర్ణాటక ఇది ఆంధ్ర సార్, అవును సార్, అవును సార్.
ఇది ఆంధ్ర, ఇది మొత్తం కర్ణాటక.
మొత్తంలో సార్ హాఫ్ ఆఫ్
In and out AP sir, ఇది రిమైనింగ్
నువ్వు మళ్ళీ నేను అడిగినప్పుడు చెప్తుండు.
మొత్తం
దయచేసి ప్రజలకు ప్రజలు డబ్బులు పెట్టేది, నీ డబ్బులు కాదు.
80% Andhra, 80% Andhra వస్తుంది, 20% కూడా లేదు.
ఎక్కడ?
80%.
కర్ణాటక 80%.
102 ఏడైనా వచ్చినా మేము పిలిచి అడుగుతాం.
వాళ్ళే క్లోజ్ చేస్తారు.
ఇది ఎంక్వైరీ అయిపోయింది సార్. కర్ణాటక అయిపోయింది, ఇది కూడా అయిపోయింది.
PG award enquiry
ఏం చేసినారు సార్?
సార్, ఒక చిన్న ఒకటి, వీళ్ళు అలైన్మెంట్ మార్చి కాస్ట్ తగ్గించడానికి ఎక్కడో బయట పోవాల్సిందని నేను మేడం అడిగితే అక్కడ ఊరు, ఆ ఊరిని కన్సిడర్ చేయలేదండి, అది ఊరు అనుకోలేదు మేడం అన్నారు. మీ కన్సిడర్ మేడం అన్నారు, అది ఊరు, అది చూడండి సార్, అది ఊరు కదా సార్. ఆ ఊరికి ఇక్కడికి స్కూల్ మధ్యలో
మీరు చూస్తేనే మీకు తెలుసు.
సార్, జస్ట్ మీరు
మొత్తం
ఇండెక్స్ మొత్తం
సార్, ఇండెక్స్.
రెండు లెటర్లు ఉన్నాయి. అపోజిషన్ లీడర్గా ఉంది.
అవునా? నా దగ్గర ఇప్పుడే ఇప్పుడే.
ఎంపీ లెటర్ ఉంది, ఎంపీ లెటర్ ఉంది, నా లెటర్ ఉంది, ఎక్స్ ఎమ్మెల్యే లెటర్ ఉంది.
Sir, ISA traffic.
Tiruvannamalai to మంగళూరుకి వెళ్ళేటువంటి ఏదైతే హైవే ఉందో అది ఇందులో మెర్జ్ అవుతుంది. ఇప్పుడు ఇలా ఇలా వెళ్ళడం వల్ల బైపాస్ ఆ ట్రాఫిక్ అంతా దీనిలోకి వస్తుంది. దాంతో పాటు మనకి కేశాపురం ఒక రోడ్డు ఉంది, ఎర్రంపల్లి ఒక రోడ్డు ఉంది సార్, ఇక్కడ దొడ్డిపల్లి ఒక రోడ్డు ఉంది, ఆ తర్వాత గెస్టిపల్లి రోడ్డు ఉంది, ఎర్రపల్లి రోడ్డు ఉంది, పాపేపల్లి రోడ్డు ఉంది, ఈ అనంతపురం రోడ్డు ఉంది సార్.
7
ఇవన్నీ రోడ్ ట్రాఫిక్ అంతా కూడా టౌన్లోకి వస్తాయి. ఎవరన్నా పలమనేరుకి వెళ్ళే వాళ్ళు టౌన్కి వచ్చేస్తారు, కుప్పం వెళ్ళే వాళ్ళు టౌన్కి వచ్చేస్తారు. ఇటువైపు వెళ్ళింది అనుకోండి సార్ బైపాస్, ఆ 7 రోడ్ల నుంచి వచ్చే కూడా అవాయిడ్ అయిపోతుంది.
ఆ సైడ్ రోడ్లు లేవు.
యాక్చువల్ బెనిఫిట్ అనేది మండలం అందరికీ కూడా యూటిలైజ్ ఇటువైపే. ఇటువైపే ప్రపోజల్ పెట్టింది సార్. ఇటువైపు ఏంటంటే ఇంతకు ముందు ఉన్నటువంటి పార్టీ వాళ్ళు అందరూ కూడా కలిసి రియల్ ఎస్టేట్ కోసం అనేసి ఇక్కడ 100 ఎకరాలు భూమి కొనుక్కొని మీకు కుప్పం వెళ్ళేటప్పుడు కనిపిస్తారు సార్ రోడ్డు పక్కన.
100 ఎకరాలు ప్లాట్ చేస్తాం.
వాళ్ళందరూ కలిసి దాన్ని వీళ్ళు మేనేజ్ చేసి ఓఎంఎస్ ఇన్ఫ్రా వాళ్ళు మేనేజ్ చేసి ఆ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఢిల్లీలో ఉన్నారో వాళ్ళని తప్పుదో పట్టించి వీళ్ళు అలైన్మెంట్ చేంజ్ చేయాలి.
ఓన్లీ అలైన్మెంట్ మటుకు చేసి సింపుల్గా మార్చి పారేస్తారు.
సింపుల్ సార్, 8 కిలోమీటర్స్ ఉన్నటువంటి అలైన్మెంట్ని 8.86 చేశారు.
ఈ గారికి మొత్తం తెలుసు.
దానివల్ల ఏమైందంటే ప్రాజెక్ట్ కాస్ట్ 101 crore అవుతుంది ఇటువైపు వెళ్తే, అది 121 crores అవుతుంది.
కాస్ట్ పెంచారు.
కాబట్టి 20 crores మిగులుతుంది అనేది వాళ్ళు ఆలోచించారు. కానీ ఇక్కడ యాక్చువల్ ఫ్యాక్ట్ ఏంటంటే 8.86 కిలోమీటర్స్ని అక్కడ ఆడ ఉన్నదాన్ని లేనట్టు చూపించారు వీళ్ళు.
ఇంకా తగ్గిపోతుంది.
రీ ఎంక్వైరీ చేస్తే క్లీన్గా
కోర్టు కూడా అదే సార్ మనం పెట్టింది.